bjp పోటీ చేసే స్థానాలపైన ఇంకా క్లారిటీ రాకపోవటం, జనసేన పూర్తి స్థాయి లిస్టు ప్రకటించకపోవటం, తెలుగుదేశం పార్టీ కొన్ని సీట్లలో మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటం, వీటన్నిటి నేపథ్యంలో ఇంకా కొంత గందరగోళ పరిస్థితి, కాస్త గందరగోళమైనటువంటి వాతావరణమే కనబడుతోంది. సరే, ఎన్నికలకు ఇంకా టైం ఉంది కాబట్టి ఈ సర్దుబాట్లు అవన్నీ కూడా చేసుకోవడానికి కావాల్సినంత టైం ఉంది, అది వేరే విషయం అనుకోండి. కాకపోతే ఏంటంటే పి గన్నవరం పైన బాగా చర్చ నడుస్తుంది. పి గన్నవరంలో మహాసేన రాజేష్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మహాసేన రాజేష్ గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ప్రకటించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జనసేన కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలు కానీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినాయి. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడిస్తున్నటువంటి నాటకం ఇదంతా, మా నాకు ఎలాంటి వ్యతిరేకత లేదు అని ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం. వాస్తవంగా ఏంటంటే ఆయన కొంచెం రాడికల్ స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఏ విషయం పైనైనా కానీ చాలా తీవ్రంగా మాట్లాడేటువంటి మనస్తత్వం అయింది. గతంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసేటప్పుడు తెలుగుదేశం పార్టీని కానీ జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి నేపథ్యాన్ని మర్చిపో మర్చిపోకూడదు. ఈరోజు అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే అగ్ర అక్కడ అగ్రవర్ణాలపైన ఆయన చేసినటువంటి కామెంట్స్, ఆ వీడియోలు వైరల్ అవటంతో ఆయన మాట్లాడినటువంటి మాటలకు మళ్ళా రీకలెక్ట్ చేసుకుంటూ మరి ఇలాంటి వ్యక్తిని పి గన్నవరం నియోజకవర్గానికి ఎలా పెడతారు, హిందూ మహిళలపైన ఆయన చాలా అవమానకరంగా మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారిని చాలా నీచంగా మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారిని కూడా తిట్టాడు, ఇలాంటి వ్యక్తికి సీట్ ఇవ్వటం అనేది ఎట్లా సమర్థనీయం అని చెప్పి వాళ్ళ యొక్క కేడర్ చర్చించుకుంటున్నటువంటి వైనం. ఎందుకంటే మాట్లాడే రాజకీయాల్లో విమర్శలు చేయొచ్చు, పద్ధతిలో విమర్శలు చేయొచ్చు, దానికి ఒక నియంత్రణ ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇవాళ అంబటి రాంబాబు గారు లేకపోతే వంశీనో వల్లభనేని వంశీనో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినటువంటి మాటలు రేపొద్దున ఆయన మనసు మార్చుకొని నేను మీ పార్టీలోకి వస్తానంటే పార్టీలో చేర్చుకుంటే కేడర్ యాక్సెప్ట్ చేస్తే చేయదు కదా. అలాగనే ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ లేకపోతే ఆయన గతంలో చేసినటువంటి కామెంట్స్ కానీ ఆయన యొక్క వ్యాఖ్యలు కానీ ఇవాళ ఏంటంటే సోషల్ మీడియా ఎక్కడ ఏది మాట్లాడినా కూడా ఈ రోజుతో అయిపోయేది కాదు, దీనికి రికార్డ్ అయ్యి ఉంటుంది. ఏ రోజైనా సరే మళ్ళీ దాన్ని మనకే చూపించి నువ్వు నువ్వు మాట్లాడిన విధానం ఇలా ఉంది కదా, నువ్వు ఆ రోజు ఇలా మాట్లాడి ఇప్పుడు ఎలా ఇలా ఎలా మాట్లాడతావని చెప్పి కంపారిజన్ వచ్చేస్తుంది. ఆ పరిస్థితుల నేపథ్యంలోనే పి గన్నవరం సీటు కూడా ఇప్పుడు డైలమాలో పడింది. చంద్రబాబు నాయుడు గారు మరి అతన్నే కొనసాగిస్తాడా, సీటు మారుతుంది అని. దానిపైన బీజేపీ వాళ్ళు కూడా ఆ సీటు అడుగుతున్నట్టుగా ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్త.
పి గన్నవరం బీజేపీ వాళ్ళు అడిగితే బీజేపీకి సంబంధించిన క్యాండిడేట్ పేరు కూడా దాంట్లో ప్రస్తావించడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే పి గన్నవరం అనేది జనసేన పార్టీకి చాలా అనుకూలమైన నియోజకవర్గం. గతంలో కూడా మంచి ఓటింగ్ వచ్చింది. ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసినప్పుడు కూడా అక్కడ నలభై వేల పైన ఓట్లు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా పి గన్నవరంలో మంచి మంచి ఓటింగ్ తెచ్చుకున్నటువంటి సీట్ అది. యాక్చువల్గా ఏంటంటే పి గన్నవరం సీటు కనుక జనసేన పార్టీ కేటాయిస్తే ఖచ్చితంగా గెలవగలిగేటువంటి సీటు. నేను ఇంతకు పూర్వం వీడియోలో కూడా ఆ విషయాన్ని చెప్పాను. కాకపోతే ఇప్పుడు బీజేపీ వాడు కనుక ఆ సీట్ అడిగితే మరి మహాసేన రాజేష్ యొక్క పరిస్థితి ఏంటి? ఆయన ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు గారు నాకు అసెంబ్లీ సీట్ ఇద్దామని ప్రతిపాదించాడు కాబట్టి నాలో పసుపు రక్తం ఎక్కింది, నేను నేను వాళ్ళకి లాయల్గానే ఉంటాను అని చెప్పి ఆయన ఏదో ప్రకటిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అంటే ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే నాయకులు సర్దుబాటు చేసుకున్న పై స్థాయిలో ఒప్పందాలు జరిగినా మరి ఇవన్నీ మర్చిపోయి నాయకులు పార్టీ సీట్లు ఇచ్చినా ఎందుకు ప్రజలు యాక్సెప్ట్ చేయరంటే మాట నియంత్రణ లేకపోవటం, ఏది మాట్లాడాలో తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడటం, విపరీతమైన ధోరణితో మాట్లాడటం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దుష్ఫలితాలను ఇస్తుంది. రాజకీయాల్లో అది ఎప్పుడూ కరెక్ట్ కాదు. విమర్శ చేయొచ్చు, విమర్శకి ఒక పద్ధతిగా విమర్శ చేయటం అనేది అందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఇవాళ మరీ దిగజారుడు విమర్శలు అయిపోయినాయి. అంటే అంటే ఇవాళ మహాసేన రాజేష్ ఒక్కడే కాదండి, ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు విపరీతమైనటువంటి విమర్శలు, దిగజారుడు విమర్శలు, వ్యక్తిత్వ హరణం చేసేలాగా విమర్శలు, కులాలని మతాలని దేవుళ్ళని దూషించేటువంటి పరిస్థితి ఉంటే మరి మనోభావాలు దెబ్బతినకుండా ఎలా ఉంటాయి? ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు హిందూ దేవుళ్ళని విమర్శిస్తే హిందువుల మనోభావాలు దెబ్బతినవా? అలాంటి వ్యక్తులకు హిందువులు ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఉంటుందా? ఉండదు కదా. కులాలని, నాయకుల్ని నాయకుల్ని వ్యక్తిగ వ్యక్తిత్వ హరణం, దానికి తోడు ఆడపిల్లలపైన ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్స్ చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ రోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో చేయించారు, నేను మాట్లాడానని ఆయన సరిపెట్టే విధంగా లేకపోతే సర్దుబాటు చేసే విధంగా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ దాన్ని అయితే ప్రజలు అంగీకరించేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఏమైనా సరే పి గన్నవరం సీట్ అయితే మార్పు జరగవచ్చు, చూద్దాం ఏం జరుగుతుంది.